ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల యుద్ధం చివరి దశకు వచ్చేసింది. ఈ చివరి దశలో గడిచిన 4 రోజుల్లో జరిగిన కొన్ని సంఘటనలు అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమికి కాస్త జోష్ తీసుకొచ్చాయి. ఇప్పటి వరకు కూటమిలో బీజేపీ సరిగా ఇమడలేదని, సరిగా సహకరించడం లేదని చెప్పి పత్రికలు పెద్ద పెద్దన ఘోషిస్తున్నాయి. ఆ వార్తలు కూటమిని కొంచెం కలవరపెడుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి అమిత్ షా వచ్చి జగన్ ప్రభుత్వాన్ని విమర్శించడం, తర్వాత ఆఫీసర్లని, డీజీపీలని మార్చేయడం, పథకాలకి ఇక రావాల్సిన నిధులను ఆపేయడంతో కాస్త కూటమి స్ట్రాంగ్గా ఉన్న ఫీలింగ్ పబ్లిక్లోకి వెళ్ళింది. కూటమిలో కార్యకర్తల్లో కానీ అభ్యర్థుల్లో కానీ జోష్ పెరిగింది. అయితే గతంలో వాలంటీర్లని పెన్షన్లకి ఇవ్వకుండా దూరంగా ఉంచాలని చెప్పేసి ఈసీకి ఫిర్యాదు చేయడం వల్ల ఆ వాలంటీర్లు దూరంగా ఉండటం, విధులకి ముసలి వాళ్ళకి పెన్షన్లు అందకపోవడంతో వాళ్ళందరూ చంద్రబాబు ఇదంతా చేయించాడని వైసీపీ పార్టీ ప్రచారం చేయడంతో అది వాళ్ళకి బుమరాంగ్ అయ్యి చంద్రబాబుకే పెద్ద ఎత్తున ఇబ్బంది అయింది. దాన్ని కవర్ చేసుకోవడానికి వాళ్ళు నానా యాతన పడ్డారు. అయితే ఇప్పుడు పథకాలకు నిధులు ఆపేయటం వల్ల అది కూడా చంద్రబాబు పని అని చెప్పి ఆల్రెడీ వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం మొదలు పెడతారు. అయితే ఆ పెద్ద పెద్ద పథకాలకు సంబంధించి ఇంకా కొద్ది సమయం ఎన్నికలు ఉన్నాయి కనుక ప్రజలు పెద్దగా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఎవరన్నా ఇబ్బంది పడినా కూడా వైసీపీ వాళ్ళ ప్రచారానికే మొగ్గు ఎక్కువ ఉంటుంది. చంద్రబాబు ఈ పథకాలకు నిధులు ఆపేయించాడని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉంటారు. అయితే ఈ జరిగిన అన్ని సంఘటనలు చూసి జగన్లో కొద్దిపాటి కలవరం కనిపిస్తుంది. ఆయన ఎన్నికలు సజావుగా జరగవేమో, వీళ్ళందరూ కలిసి నా మీద ఏదైనా దాడి చేస్తారేమో అనే ఈ ధోరణిలో తీవ్రమైన ప్రకటనలు ఆయన చెప్తా ఉన్నారు. కానీ ఈ కొద్ది రోజుల్లో ఆఫీసర్లు మారడం, పథకాలకు నిధులు ఆపేయడం, ప్రధానమంత్రి అమిత్ షా వచ్చి పొడి పొడిగా విమర్శించడం, వీటన్నిటి వల్ల కూటమి కార్యకర్తల్లో అభ్యర్థుల్లో కాస్త జోష్ రావచ్చు. కానీ ఈ పార్టీకే డిసైడ్ అయిపోయిన ఓటర్లు ఎవరు వస్తే తమకి పథకాలు సక్రమంగా అందిస్తారు, రాష్ట్రానికి సుస్థిరమైన పాలన అందించగలిగేది ఎవరు అని ప్రజల్లో ఒక అభిప్రాయం ఈ పాటికి ఏర్పడింది. ఆ అభిప్రాయం అనేది ఈ జరిగిన సంఘటన వల్ల మార్పు వస్తుందనేది అనుకోవటం పొరపాటు.